క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంటుంది. 108 మెగా పిక్సెల్ సార్ దూరంగా ఉండి జూమ్ చేసుకున్నా కానీ క్వాలిటీ అనేది సూపర్గా వస్తుందండి మొబైల్.
ఫ్రెండ్స్, మన కొత్త మొబైల్తో ఇక్కడ నుంచి వీడియో తీయటం జరుగుతుంది. వీడియో క్వాలిటీ ఎలా ఉందనేది మీరు కామెంట్ ద్వారా చెప్పండి. వేరు వేరు ఫోన్లు అండి, వేరు వేరు మెయిల్స్, వేరు వేరు సిమ్ములు అనమాట, వేరు వేరు యాడ్స్ని కూడా వేరు వేరు ఛానల్ అనమాట. ఇవి యాడ్స్ని అనేది తీసేస్తుంది యూట్యూబ్ అనేది. అప్పుడు చాలా ఇబ్బంది పడతామండి. స్టార్టింగ్ నుంచే మనం ఒకే మెయిల్ మీద ఒకే యాడ్స్ మీద రెండు ఛానళ్ళే కాదు నాలుగు ఛానళ్ళు రన్ చేసుకోవచ్చు. ఒక మూడు ఛానల్ కూడా పోవటం జరిగింది ఈ ఒక ప్రాబ్లం వల్ల. అందుకని అప్పుడు మేము పడ్డ బాధ, భయం అయితే ఏదైతే ఉందో ఆ భయంని కొంచెం దృష్టిలో పెట్టుకొని పిసనారితనం పోకుండా అయితే అయింది మా లైఫే కదా, అంటే మా జీవితం ఆధారపడింది ఈ ఫోన్ల మీద కాబట్టి ఒక తక్కువ బడ్జెట్తో ఒక మంచి ఫోన్ తెచ్చుకోవాలి మనకి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజైతే మీతో ఒక విషయాలు, మేము కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని మీ ముందుకైతే రావటం జరిగింది. అనుకోకుండా టౌన్లోకైతే జర్నీ అయితే చేసామండి. మామూలుగా కాదు, ఎంత హడావిడిగా అంటే ఉన్న పనులు ఎక్కడన్నీ వదులుకొని నేరుగా టౌన్లోకి వెళ్ళి ఒక మొబైల్ షాప్లోకి వెళ్ళి ఒక ఫోన్ అయితే కొనుక్కు రావటం జరిగింది. ఎందుకు అంత తొందర, ఎందుకు అంత ఇది అని అనుకుంటారు. మేమే కాదు, మాలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవి ఏంటనేది తెలుసుకుందామండి ఈ వీడియోలో. కృప అయితే మళ్ళా రెండోసారి వచ్చిందండి షాప్లోకి. ఫ్రెండ్స్, ఇట్లలో అయితే బడ్జెట్ అయితే లేదు మన దగ్గర. ఉన్న బడ్జెట్లోనే తక్కువలోనే తీసుకుంటున్నాం. ఏ ఫోను?
ఇది కదా.
ఇది బ్లాక్ తీసుకుంటున్నావా? రండి,
ఇది అంటుంది.
ఇదే తీసుకుంటావా? ఇది సరే. ఎన్ని డమ్మీ ఫోన్లు
అప్పుడు నిజంగానే ఫస్ట్ వచ్చినప్పుడు నిజంగానే ఫోన్లు అనుకున్నాను నేను నిజంగా.
ఫ్రెండ్స్, స్టోర్ రూమ్కి అయితే వచ్చామండి. కాకుంటే మాకు ఎలాంటి ఐడియా లేదు, ఏ ఫోన్ కొనాలి ఏంటి అనేది లేదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ చూసాం కదా, అన్నీ పెట్టున్నారు అక్కడ ఫోను. అవన్నీ చూసిన తర్వాత దేన్ని తీసుకోవాలి అర్థం కాలేదు. కాకుంటే మేము బడ్జెట్ అయితే డబ్బులు అయితే తక్కువ అమౌంట్ తెచ్చుకున్నాము. అప్పుడు మేడం అయితే మాకు ఇదిగో ఈ ఫోన్ అయితే చూపించడం జరిగింది. ఇది చూడండి మీరు కెమెరా క్వాలిటీ అన్నీ నచ్చితే ఇదైతే బాగుంటుందని అనుకుంటున్నాను మేడం అయితే చెప్పడం జరిగింది. అప్పుడు ఈ ఫోను తీసుకుంటున్నామండి.
తక్కువ బడ్జెట్లో మంచి ఫోన్ చూపించమంటే మాత్రం మేడం ఫోన్ చూపించారు. మంచి కెమెరా ఉన్న ఫోన్ అయితే మేడం చూపించారు.
మేడం సబ్స్క్రైబరు మాకు షాక్ అయ్యాం, మేమే షాక్ అయ్యామండి.
మేడం మన సబ్స్క్రైబర్ అంటే చాలా సంతోషం అనిపించింది.
ఎందుకంటే ఒక మంచి గుర్తింపు వస్తుంది. చాలా ధన్యవాదాలు.
Thanks.
Madam కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. మీరు ఎలా సక్సెస్ అయ్యారు, మీ సీక్రెట్ ఏందో చెప్పండి అని వచ్చిన కాడి నుంచి అడుగుతూ ఉంది. మేడం, మీ ఛానల్ పేరు ఏంది మేడం?
నా ఛానల్ పేరు ప్రసన్న ఇందూరి డైసీ.
మళ్ళీ చెప్పండి మేడం.
ప్రసన్న ఇందూరి డైసీ నా ఛానల్. నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను కూడా సార్ వాళ్ళ ఫాలోవరే. ఇక్కడికి రాగానే నేను కూడా పెద్ద ఓకే సార్ వాళ్ళ ఫాలోవరు.
సార్ అని బాగండి మేడం.
నేను కూడా ఇక్కడ చూడంగానే వీళ్ళని పెద్దగా షాక్ అయ్యాను. అందుకే కెమెరాకి మనకి యూట్యూబ్కి మంచిగా క్లిక్ అవ్వాలంటే ఆ కెమెరా ఫోన్ అనేది చాలా బాగుంటుంది. 12 ప్లస్ అండి ఇది. మనకి క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంటుంది. 108 మెగాపిక్సెల్. సార్ దూరంగా ఉండి జూమ్ చేసుకున్నా కానీ క్వాలిటీ అనేది సూపర్గా వస్తుందండి మొబైల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి 12 mobile, Realme 12. Thank you all.
ఇది ఈ షాప్ వచ్చి నెల్లూరులో మేడం చెప్పండి అడ్రస్.
నర్తకి సెంటర్, నెల్లూరులో నర్తకి సెంటర్లో అండి ఇది రియల్మీ మొబైల్ షాపు. మనకి మీకు వచ్చిన బెస్ట్ ప్రైస్, మనకి ఆఫర్స్ అనేది కూడా మంచిగా నడుస్తున్నాయి. సార్ కూడా మంచిగా ఆఫర్స్ అనేది కూడా ఇచ్చాము. మీకు కూడా మొబైల్ కొనాలనుకుంటే నెల్లూరుకి వచ్చినప్పుడు రియల్మీ స్టోర్కి రండి.
ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేసాము. కృప షారుఖ్ ఖాన్ సార్ దగ్గర ఫోటోలు దిగాలని వెళ్ళిందండి. నేనైతే ఫోటోలు తీయడం జరిగింది. ఎలా అయితే చూడండి, సేమ్ అదే పోజులు ఇచ్చి ఫోటోలు దిగుతుందనమాట. ఫ్రెండ్స్, మన కొత్త మొబైల్తో ఇక్కడ నుంచి వీడియో తీయడం జరుగుతుంది. వీడియో క్వాలిటీ ఎలా ఉందనేది మీరు కామెంట్ ద్వారా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో మాత్రం కొత్త ఫోన్తో తీస్తున్నాం. ఎట్లా వచ్చిందో క్లారిటీగా ఎట్లా ఉందండి కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఇంటికి వెళ్ళే దారి కొత్త మొబైల్తో తీస్తున్నామండి. దా వచ్చి కూర్చో. వెళ్దాం అయితే టౌన్
జయభారతి హాస్పిటల్ కదా.
జయభారత్ హాస్పిటల్.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి. మన కొత్త మొబైల్తోనే వీడియో తీస్తున్నాం అనమాట. కృప,
ఓ
బాగానే వస్తుందిలే కెమెరా, కెమెరా బాగానే వస్తుంది.
లైట్ వేస్తా, బయట లైట్ వేస్తా.
పుట్టి, రాత్రి ఎక్కడ పోయినావో? భోజనానికి రాలేదు?
రాలే, అటుపోయింది రాత్రి. ఉదయాన్నే వచ్చింది.
ఫ్రెండ్స్, మిగతా వీడియో అనేది ఉదయం తీస్తామండి. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి ఏ విధంగా మేము హడావిడిగా అయితే టౌన్కి అయితే వెళ్ళిపోవటం జరిగింది. టౌన్కి వెళ్ళి ఒక ఫోను ఇంటికాడి నుంచి బయలుదేరేటప్పుడు కూడా ఊహించలేదు, అంటే ఏ ఫోన్ కొనుక్కోవాలి, ఎలాంటి ఫోన్ కొనాలనేది అని ఊహ అయితే మాకు అసలు లేదండి. మేము మొదటి నుంచి రియల్మీ మొబైల్స్ వాడుతూ వస్తున్నాం అనమాట. అక్కడికే నెల్లూరు రియల్మీ స్టోర్ రూమ్కి అయితే వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఒక ఫోన్ అయితే కొన్నామండి. ఈ ఫోన్ అయితే కొన్నాము, 12 realme 12 అయితే కొన్నాం అనమాట. మీకు చాలామందికి సందేహం రావచ్చండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి గదిలే కొంతమందికి సందేహం రావచ్చు. మీరు ఆల్రెడీ అంతకుముందు ఒక ఫోన్ కొన్నారు కదా, 30,000 రూపాయలు పెట్టి, ఆ ఫోన్ ఏమైంది, మళ్ళీ ఫోన్ కొనాల్సినంత అవసరం ఏముంది, డబ్బులు ఎందుకు ఖర్చు చేస్తున్నారు అనే ఒక డౌట్ అయితే రావచ్చు. ఈ ఫోన్ అయితే కొన్నామండి. ఫస్ట్ కొనింది ఇదే, 30,000 రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాం కదా, ఆ ఫోన్ అయితే ఇదేనండి. ఈరోజు కొన్న ఫోన్ వచ్చి అంటే ఇదండి, ఈ ఫోన్ అనమాట. ఇప్పుడు కొన్న ఫోన్ అయితే ఇదండి. ఇప్పుడు వీడియో తీస్తుంది కూడా ఆ ఫోన్తోనే తీస్తున్నాం అనమాట. ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో అయితే రికార్డింగ్ చేయటం జరుగుతుంది. ఈ ఫోన్ దేనికి కొన్నామంటే, అసలు మన ఛానల్ మెయిన్ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ రన్ చేస్తున్న మొబైలు ఇదండి, రియల్మీ 1 ఈ ఫోన్ అనమాట. రియల్మీ 1 ఈ ఫోన్ అండి. ఈ ఫోన్ వచ్చి పగిలిపోయింది పూర్తిగా. పగిలిపోవటమే కదండి, వాటర్లో కూడా పడింది ఇది. చూడండి, ఫోన్ అయితే మొత్తం ఫుల్గా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఈ ఫోను అసలు దేనికి కొన్నాము, చాలామందికి డౌట్ రావచ్చు. ఈ ఫోన్లోనే వీడియో తీసుకుని ఈ ఫోన్లోనే అప్లోడ్ చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు అండి. ఈ ఫోన్లో మన కృపా హానోకు ఫిషింగ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ వచ్చి ఈ మొబైల్ అయితే ఉందన్నమాట. ఈ ఫోన్లో Village hanok Krupa vlogs మన పెద్ద ఛానల్ ఏదైతే ఉందో అది ఈ ఫోన్లో ఉందన్నమాట. వేరు వేరు ఫోన్లు అండి, వేరు వేరు మెయిల్స్, వేరు వేరు సిమ్ములు అనమాట.
వేరు వేరు యాడ్స్ని కూడా వేరు వేరు ఛానల్ అనమాట. ఇవి ఈ రెండు వేరువేరుగానే ఉన్నాయి, మొదటి నుంచి వేరువేరుగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫోన్ పాడైపోయిందని ఈ ఛానల్ అయితే ఈ మొబైల్లో లాగిన్ అయ్యి మనం రన్ చేసినట్టయితే ఈ రెండు ఛానళ్ళలో ఏదైనా ఒక ఛానల్కి యాడ్స్ని అనేది తీసేస్తుంది యూట్యూబ్ అనేది. అప్పుడు చాలా ఇబ్బంది పడతామండి. స్టార్టింగ్ నుంచే మనం ఒకే మెయిల్ మీద ఒకే యాడ్స్ని మీద రెండు ఛానళ్ళే కాదు 4 ఛానళ్ళని రన్ చేసుకోవచ్చు. వాటిల్లో ఏ ఛానల్కి పొరపాటు వచ్చినా 4 ఛానల్ అనేది ఆగిపోతాయండి. గతంలో కూడా మేము ఇబ్బంది పడింది కూడా దీని కారణంగానే మనకున్న ఒక 3 ఛానల్ కూడా పోవటం జరిగింది ఈ ఒక ప్రాబ్లం వల్ల. అందుకని అప్పుడు మేము పడ్డ బాధ, భయం అయితే ఏదైతే ఉందో ఆ భయాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని పిసనారితనం పోకుండా అయితే అయింది మా లైఫే కదా, అంటే మా జీవితం ఆధారపడింది ఈ ఫోన్ల మీద కాబట్టి ఒక తక్కువ బడ్జెట్తో ఒక మంచి ఫోన్ తెచ్చుకోవాలి, మనకి బెస్ట్ కెమెరా క్వాలిటీ వచ్చేది ఒక తక్కువ బడ్జెట్తో ఏదైనా ఫోన్ ఉందని ఆలోచిస్తే వాళ్ళు మాకు ఈ ఫోన్ అనేది ప్రమోట్ చేయడం జరిగింది. ఈ ఫోన్ బాగుంటుందని తీసుకెళ్ళండి అని చెప్పారు. ఈ ఫోన్ అయితే తీసుకొచ్చామండి. ఈ ఫోన్తోనే వీడియో అయితే చేయటం జరుగుతుంది. ఇదనమాట అండి ఇది విషయం.
ఇంతకు ముందుగానే ఏం జరిగేదంటే దీంతో అయితే వీడియో తీసేది లేదు.
ఇంకా దీంతో వీడియో తీసి దీంట్లోనే ఎడిటింగ్ చేసి
దీంట్లో వీడియో తీసి మళ్ళీ దీంట్లోంచి దీంట్లో పంపించాలంటే మేమేమో తొందరగా వీడియో తీసేసేది, కానీ ఈ ప్రాసెస్ అయ్యేలాగా లేట్ అయిపోయేది, వీడియో అప్లోడ్ చేయలేకపోయేది.
లేట్ అయితే మేము అనుకున్న టయానికి మీకు వీడియో అప్లోడ్ చేయటం జరగలేకపోయేదండి. తర్వాత రోజు మరుసటి రోజు వీడియో అప్లోడ్ చేయటం జరిగేది. మొన్న శనివారం రోజు వీడియో తీయడం జరిగింది. శనివారం రోజు తీసిన వీడియో ఆదివారం రోజు అప్లోడ్ చేస్తే ఆదివారం రోజు స్కూల్లో అంటే ఆ బ్రదర్ కృప అని కామెంట్ చేయడం జరిగిందంట. ప్రాబ్లం ఇదేనండి, ఆ రోజు ఇలా జరిగిందనమాట.
ఇదే వీడియో ఏమో తొందరగా తీసేసేది, ఈ ప్రాబ్లం వల్ల ఎడిటింగ్ ఈ ఫోన్లో నుంచి ఫోన్లోకి
తీసేస్తాం, ఎడిటింగ్ కూడా అయిపోద్ది. కాకుంటే ఈ మొబైల్ నుంచి మొబైల్కి ఫోన్ పోవటం, అది అప్లోడ్ అవటం చాలా టైం అనేది
చాలా అంటే ఒకరోజు ఒక వీడియో తీసి పెట్టాలంటే అంత ప్రతిసారి ఈ ప్రాబ్లంతోనే అట్లా వస్తూ ఉండేది మేము.
ఫేస్ చేస్తూ వస్తున్నాం.
కానీ సరేలే అని చెప్పి అదేం సర్దుకుంటా అంటూ వస్తూ వస్తూ ఛానల్ కూడా చాలా డౌన్ అయిపోయింది.
చాలా డౌన్ అయిపోయిందండి చాలా
వీడియోస్ సరిగా పెట్టుకోలేక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి పనికొచ్చే వస్తువు తొందరగా తెచ్చేసుకొని మనం చేసుకోవాలన్న విధితో నిన్నైతే హడావిడిగా వెళ్ళేసి ఫోన్ అయితే తెచ్చేసుకున్నాము. కొంచెం అంటే భారం అయితే తగ్గింది.
భారం. ఇప్పుడు ఏముందంటే ఆ ఫోన్లోనే వీడియో తీసుకుంటాం, ఆ ఫోన్లోనే ఎడిటింగ్ చేసుకుంటాం, అదే ఫోన్లోనే అప్లోడ్ చేసేస్తాం.
ఇప్పుడు ఎడిటింగ్
అది నా టైం అనమాట. ఎప్పుడైనా మీకు ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా కరెక్ట్గా టైంకి ఇచ్చేయగలుగుతాను.
వీడియో ఇచ్చేసు అసలు మనశ్శాంతిగా ఉంది చెప్పాలంటే.
మనసు చాలా శాంతిగా ఉందండి. కానీ డబ్బులు ఖర్చు అయినాయి. ఫోన్ వచ్చి మాకు 18,000 రూపాయలు అయితే పడటం జరిగిందండి.
ఆ బడ్జెట్లో ఏదో ఫోన్ ఏరో ఫోన్ తీసుకోవచ్చు కదా అని డౌట్ రావచ్చు.
కానీ మొదటి నుంచి రియల్మీనే.
మొదటి నుంచి రియల్మీనే మేము వాడుతూ వస్తున్నాము. ఇది స్టార్టింగు. తర్వాత సెకండ్ వచ్చి 11 Pro Plus అంటే ఇది కాస్ట్ ఎక్కువ పడింది, 30,000 పడింది మన అయిందనమాట దీనికి. ఇప్పుడు వచ్చి కూడా ఇదే, అంటే కలిసి వచ్చిన దాంట్లోనే మనం ప్రయత్నిస్తే సక్సెస్ అవుతామని అంటారు కదండి, తెలిసిందని చేస్తేనే సక్సెస్ఫుల్ అవుద్దని. అలాగా ఈ రియల్మీ ఫోన్ అనేది మాకు కొంచెం కలిసి వచ్చిందిగా భావిస్తూ అది మాకు కొంచెం సెంటిమెంట్గా ఫాలో అవుతూ ఆ కంపెనీకి వెళ్ళి ఫోన్ అయితే తీసుకోవటం జరిగిందండి. ప్లీజ్ అర్థం చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి డబ్బులు అనవసరంగా ఖర్చు చేస్తున్నారని అనుకోవద్దు.
అమ్మో!
ప్రతి యూట్యూబర్కి నేను చెప్పేది కూడా అదేనండి, కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ యూట్యూబ్ నుంచి ఒక 10 రూపాయలు సంపాదిస్తునేటప్పుడు మనకి యూట్యూబ్కి ఏదైతే అవసరం ఉందో వాటిని కొనిపెట్టుకోవాలి ముందుగా.
మంచి అంతే.
ఎందుకంటే నేను చాలా పిసనారిగా వెళ్ళాను, చాలా పిసనారిగా అయితే వెళ్ళానండి. డీప్గా చెప్పాలంటే వాస్తవంగా చాలా పిసనారితనం అనేది చూపించడం జరిగింది యూట్యూబ్లో. ఎందుకంటే ఇంత ప్రాబ్లం ఉన్న ఫోన్ని దాదాపు సంవత్సరం నుంచి ఈ ఒక్క ఫోన్తో వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఈ ఛానల్ దీంట్లో రన్ చేసుకుంటూ వచ్చాను.
సంవత్సరం నుంచి.
ఎప్పుడో మార్చి చేస్తున్న మొబైల్ అండి ఇది. కాకుంటే అప్పటి నుంచి దీన్ని సెంటిమెంట్గా అన్నిటిగా వస్తూ వచ్చా. కాకుంటే ఈ మొన్నటి నుంచి సడన్గా ఈ మొబైల్ ప్రాబ్లం, ఛార్జింగ్ పెట్టిన ఎమ్మటే డౌన్ అయిపోవటం, ఇలాగా చాలా ప్రాబ్లం క్రియేట్ చేయటం జరిగింది.
మొన్న. ఆగు.
అప్పుడు వచ్చింది బుద్ధి. అప్పుడు ఎమ్మటే పరిగెడుతూ పోయి
ఇంకా లేట్ అయితే చేయలేదు. అప్పటికప్పటికే ఏ ఫోన్ మనకు సెట్ అవుద్దో చూసుకోవటం ముందు వెళ్ళేసి ఫోన్ తెచ్చేసుకొని ఎవరిని ఈ పెద్ద ఫోన్ అన్నా వాళ్ళు వీళ్ళని అందరిని అడిగి కనుక్కొని ఒక 10 రోజుల ముందే ఫోన్ చూసుకుంటా ఏ ఫోన్ బాగుంటుందని చేసుకున్నాం. అన్నీ ముందు జాగ్రత్తలు తెచ్చుకుని.
ముందు జాగ్రత్తలో
కానీ ఈ ఫోన్కి అయితే అలాంటివి ఏం లేవు. ముందు మనకు ఫోన్ కావాలి, మంచి కెమెరా ఫోనే మనకు రియల్మీనే కావాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు, పదంపా అని చెప్పేసి ఇద్దరం అయితే షాప్కి వెళ్ళి తెచ్చేసుకున్నాము.
తెచ్చేసామండి. తర్వాత మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, యూట్యూబ్ డబ్బులా అని కామెంట్ చేస్తారు. దయచేసి యూట్యూబ్ డబ్బులు అని మాత్రం అనొద్దు. ఎందుకంటే యూట్యూబ్ ఎప్పుడు కూడా ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇవ్వదు. యూట్యూబ్ డబ్బులు ఇచ్చేదానికి ఒక పద్ధతి, ఒక క్రమం ఉంటుంది. పలానా టైం అనేది యూట్యూబ్ టార్గెట్ ఉంటుందండి. 21 నుంచి 27 లోపు యూట్యూబర్లకి డబ్బులు ఇవ్వటం జరుగుతుంది.
27
ఇది అటు ఇటు కానీ తారీఖు అనమాట. నేను ఏదైతే చెరువు వేట చేస్తున్నానో మన బౌండ్లన్నీ పాడైపోయినాయి. దాదాపు 60-50 బౌండ్లు ఉండాలి మనకి బౌండ్లు. అలాంటిది 17-20 బౌండ్లు అయితే అయిపోయినాయండి. ఆ బౌండ్లు తెచ్చుకుందాము కట్టుకుందామని డబ్బులు అయితే దాచిపెట్టడం జరిగింది. తర్వాత మేము ప్రతి నెల 7,000 రూపాయలు లోన్ అయితే కట్టాలండి. పొదుపు అంటారు కొంతమంది, డోక్రా అంటారు, మా ఏరియాలో పొదుపు అంటారు.
డ్వాక్రా.
నెలకి 7,000 రూపాయలు కట్టాలన్నమాట. ఆ డబ్బులు ఈ నేను బౌన్ల కోసం ఏదైతే దాచిపెట్టుకున్నానో ఆ డబ్బులు రెండు కలిపి ఫోన్ తెచ్చేసాం.
అన్నీ ఫోన్ తెచ్చేసుకున్నాం.
ఎందుకంటే అంత ధైర్యంగా ఎందుకు తెచ్చుకున్నానంటే పెద్దగా ఉంది అంటే
జరుగుతుందంటే ఆ పని సంబంధించిన వస్తువు లేదు అనుకోకుండా ముందు అదే తెచ్చేసుకున్నాం ఆలోచించకుండా.
ఉండాలి కదా అని. బౌన్ అంటే ఇంకా బౌన్కి బౌన్లు అంటారా, ఇప్పుడు 20 బౌన్లు ఉన్నాయి కదా, జస్ట్ ఒక చుట్ట వచ్చి మాకు ఎట్లేదన్నా ఒక 7 బౌన్లు అవుద్దండి. ఆ 7 బౌన్లు తెచ్చుకొని రన్ చేసుకుంటాం, ఎట్లా తోటి చేసుకుంటాము. కానీ ఇది ఆగిపోయిందంటే ఇప్పుడు చాలా డౌన్లో ఉంది, చాలా
ఇప్పటికే ఛానల్ డౌన్లో ఉంది, ఇంకా ఆపుకుంటే ఇంకా ఇంకా అసలుకి ఇంకా ఛానల్ని లేపుకునే పరిస్థితి అయితే తీసుకురాలేము. అందుకని ముందు జాగ్రత్తగా తెచ్చేసుకున్నాం.
జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నామండి. కానీ అందరూ మీరు కోరుకున్నట్టుగా ఒక మంచి ఇల్లు అయితే కట్టుకుంటాము.
కట్టుకోవాలని
త్వరలోనే మీ ముందుకి ఆ వీడియోస్ వస్తాయి. ఇంకా ఎక్కువ టైం లేదులేండి, దగ్గరకు వచ్చేసింది.
మనస్ఫూర్తిగా అందరూ మంచిగా ఇల్లు కట్టుకోవాలని కోరుకుని సపోర్ట్ చేయండి.
మనస్ఫూర్తిగా మంచిగా సపోర్ట్ చేయండి. ఖర్చులు కూడా ఎక్కువ అయిపోతా ఉన్నాయి. ఏది ఖర్చు పెట్టినా మా పని గురించే ఖర్చు పెడుతున్నాం తప్ప అనవసరమైన ఖర్చులు అయితే చేయట్లేదు.
పని గురించి.
ఇది ఫ్రెండ్స్, మమ్మల్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.